నమస్తే అందరికీ. రాష్ట్రంలో చాలా వరకు అధికారులు ఆ పార్టీ మారితే ఆ పార్టీ, ఈ పార్టీ మారితే ఈ పార్టీ, ఇంకొక పార్టీ, ఇంకొక పార్టీ అంటూ పార్టీలు మారినప్పుడల్లా మీ వ్యక్తిగత ఒక అధికారం అంటే ఎవరో ఇచ్చింది, ఎవరో ఇప్పించింది కాదు. మీరు చదువుకొని మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మీరు ఒక రిక్రూట్మెంటు, ఒక గవర్నమెంటు ఒక విధానాన్ని అమలు చేసుకునేటప్పుడు 60 ఏళ్ళ జీవిత విధానంలో ఎక్కడైనా కానీ ఆ నాయకుడు ఈ నాయకుడు చెప్పినట్టే పూర్తిగా మీరు నడుచుకుంటే చాలా వరకు రాబోయే కాల భవిష్యత్తులో చాలా ఇబ్బందులు గురవుతారు అని కూడా తెలియజేస్తాను. ఎందుకు అంటే ఎక్కడ చూసినా రాజకీయ పార్టీలు మారినప్పుడల్లా వాళ్ళకే ఒత్తాసు పలుకుతూ, వాళ్ళు చెప్పినట్టే వింటూ, వాళ్ళు మా వాళ్ళకి చేయండి, వాళ్ళని తీసేయండి, వీళ్ళకి చేయండి, వాళ్ళని తొలగించండి అంటే రిక్రూట్మెంట్ లేని పోస్టులు ఇష్టానుసారంగా వాళ్ళకి ఇవ్వండి, వీళ్ళకి ఇవ్వండి, వీళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి అనుకుంటూ వెళ్తే మీ అధికార బలం ఏమైనాయితో ఓసారి బాగా ఆలోచన చేసుకోండి. ఒక ఐఏఎస్ అధికారి దగ్గర నుండి ఒక ఐపీఎస్ అధికారి వరకు ఎక్కడ ఏ విధంగా ఎలా ఇంకా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లలో ఈ రాష్ట్రాలలో ఎక్కడైనా కావచ్చు, అధికారాన్ని వేరే వ్యక్తులకు తాకట్టు పెట్టినట్టు మనం వ్యవహరిస్తే, మన శైలి ఆ విధంగా ఉంటే అధికారులను ఎక్కడ కూడా ఎవరు కూడా గౌరవించరు. బాగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక కలెక్టరేట్ కావచ్చు, ఒక ఎస్పీ ఆఫీస్ కావచ్చు, ఎక్కడైనా కానీ తదితర డిపార్ట్మెంట్లలో ఎవరైనా కానీ మీ బలాన్ని మీరు ఉపయోగించండి. మీ శక్తి సామర్థ్యాన్ని మీరు ఎంత, మీ వాల్యుబుల్ ఎంత, మీ స్థాయి ఎంత, ఆ స్థాయికి తగ్గట్టుగా మీరు పనులు చేయండి. వేరే వ్యక్తులు చెప్పినట్టు, ఇంకొక వ్యక్తులు చెప్పినట్టు మీరు వింటే మీ స్థాయికి కూడా చాలా వరకు తక్కువ అంచనా వేసే విధంగానే ప్రజలు మాట్లాడుకుంటారు, ప్రజలు అనుకుంటారు, ప్రజలు ఆ చూపుతో ఆ చొరవతోనే చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, జాగృతిలో ఉండాలి. ప్రజలకు అండదండగా ఉండే విధంగా కూడా అధికారులు ఏ డిపార్ట్మెంట్ వారైనా కానీ ఉండాలని కూడా Mahajana Rashtra Samithi పూర్తిగా అధికారులందరికీ కూడా.